ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణము చదువుతున్నాను. ఈరోజు మన భగవద్గీత నిత్యపారాయణంలో ప ఏడవ అధ్యాయంలో పద్దెనిమిదవ శ్లోకము చదువుతున్నాను. ఉదారః సర్వ ఏవైతే జ్ఞాని తత్మైవ మే మతం అస్థితః సహి యుక్తాత్మా మామేవానుమత్తమాం గతిం. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఈ చతుర్విధ భక్తులందరూ ఉదారులే, అనగా భగవంతుని యందు విశ్వాసం ఉంచి ఎప్పుడు ఎల్లప్పుడూ అతనిని సేవించుచు ఉండువారు. వారినే చతుర్విధ భక్తులు అంటారు. కానీ జ్ఞాని అయిన వాడు నా స్వరూపమే, ఇది నా అభిప్రాయము. ఏల ఏలంటే అట్టి భక్తుడు తన మనసును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నన్నే పరమపావ్యునిగా అంటే పరమాత్మునిగా భావించి ఈ విధముగా అతడు నాయందే స్థితుడవుతాడు, అంటే నాలోనే కలుస్తాడు, నాయందే స్థితుడవుతాడు అని ఈ శ్లోకమునకు భావం. జై శ్రీకృష్ణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణము ప్రతిరోజు.